10 ఏళ్ళ కింద ఎద్దులు అవి.
Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, దేవరకద్ర ఎద్దుల సంత. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం అయితే మార్కెట్కి అయితే చాలా తక్కువ వచ్చిన ఎద్దులు అయితే మరి మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది వీళ్ళ మధ్య. చూద్దాం మరి ఎంత చెప్తున్నాడు రైతు. ఎంత చెప్తున్నాడు?
ఒకటి పోదంట.
1,10,000 చెప్తున్నాడా? ఏం చెప్తున్నావు రేటు? 1,10,000. వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
85 అడుగు.
85,000 వాళ్ళు అడుగుతున్నారు. ఏ ఊరు మనది? సల్కలాపురం మండల్, ఖిల్లాగన్పూర్ మండల్, సల్కలాపురం, వనపర్తి జిల్లా నుంచి వచ్చిండ్రు. మళ్ళీ నువ్వే అడిగిద్దాం అనుకుంటే 85 అడుగుతుంటే 1,00,000 రూపాయలు అయితే ఇస్తావు. అది కోడేనా? అది ఎన్ని పళ్ళలో ఉంది? అది 6 పళ్ళ కోడే, 4 పళ్ళు. బాగోతాయి పని? రెండు దిక్కులు అవుతాయి రెండు. ఏం పేరు నీ పేరు? మల్లేష్. నెంబర్ చెప్పు ఒకసారి నీది ఫోన్ నెంబర్ చెప్పు. 9866241422. ఫ్రెండ్స్, ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. 1,00,000 రూపాయలు అయితే ఫైనల్ ఇస్తాడట. అడిగేటోళ్ళు అయితే 85,000 అడుగుతున్నారు. ఎవరికైనా సేల్ కాకుంటే గినా నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్, ఇది రైట్ సైడ్ది 4 పళ్ళలో ఉంది. లెఫ్ట్ సైడ్ది వచ్చేసి ఎద్దు. ఇది చెప్తాగానే లేపు చేయరా మరి. ఏ ఊరు మనది? పుట్టపల్లి, కౌకుంట్ల మండల్, పుట్టపల్లి, ఉట్కూరు మండల్. ఊరేది అంటే కొత్తపల్లి, కొత్తపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎంత రేటు ఇప్పుడు ఇవి?
50 చెప్పినాం.
1,50,000 చెప్తున్నావు దీనిలకు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎంత అడిగిపోయారు? 1,20,000 వరకు అడుగుతున్నారు. మరి నువ్వే ఆడికి అయితే ఇద్దాం అనుకున్నావు? 1,40 అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా. ఏం పేరు నీ పేరు? రమేష్. నెంబర్ చెప్పు సార్ నీది. ఫోన్ నెంబర్ నోటికి లేదా? జర లేపకూడదు ఎద్దు జర. ఫండ్స్, కొత్తపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండు. ఫైనల్గా 1,40,000కు అయితే ఇస్తారట. ఫోన్లో పైసలున్నా? డబ్బులునా?
ఎట్లా? 1.40, 1,40,000 అంట ఎద్దులకు. కొత్తపల్లి తిరుమల ఇవి. చూద్దాం, అడుగుదాం, ముందలకైతే పోతున్నాడు మరి. ఫండ్స్ నెంబర్ 9391476917. ఎవరికైనా అవసరం ఉంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కోడలు ఉన్నాయి, ఎన్ని పాల కోడలో చూద్దాం మరి. రైతులు పట్టుకొచ్చాను మొత్తం మీద అయితే. బ్రదర్, ఎన్ని పళ్ళు కోడలు ఇవి? ఎన్ని పళ్ళు ఉన్నాయి? పాల పళ్ళవా? ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? లచ్చ. ఏ ఊరు మనది? పారేవుల, మక్తల్ మండలా? మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా, పారేవుల నుంచి వచ్చిండ్రు. పోతా పని గిట్లా? అల్కాగా దుమ్ము గుంటకలు అయితే కొట్టినరట. మరి పని అయితే నేర్పిస్తున్నారట, నేర్చుకుంటున్నారట. ఏం పేరు నీ పేరు? అనిల్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? 80,000 అడిగిపోయినరు. మళ్ళీ మీరే ఆడుకున్నారు. 85,000 అయితే ఇస్తారు. 95,000, 95,000 అయితే ఇస్తారట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. 9951535810. ఫ్రెండ్స్, రెండు పాల పళ్ళలో ఉన్నాయి. ఎవరికైనా అవసరం అయితే పని అయితే నేర్చుకుంటున్నాయట. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ దుమ్ము గుంటకలు అయితే కొట్టినరట. ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. మరి మంచి ఊపు మీద ఉన్నాయి. ఎద్దులేమో తక్కువ వచ్చినాయి, రైతులేమో ముగబడ్డారు. ఏం రేటు ఆనంద్వి? 1,50,000 చెప్తున్నారు. 1,50,000. బాగోతాయి పని? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. మక్తలు చెందిన ఆనంద్వి. ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం? 3 జతలు ఉన్నాయి. అడిగిరు ఎవరైనా మళ్ళీ వీటిని? 1.45 అడిగిపోతున్నారు. మరి నువ్వే అడిగిస్తావు. ఇప్పుడు 1.50 అయితే ఇస్తావు. పనికి మాత్రం గ్యారంటీ ఫుల్. రెండు అంకల ఎటు సైడ్ కట్టినా పోతాయంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే మక్తలు చెందిన ఆనంద్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఆనంద్. 8074887602. పెద్ద సైజు ఉన్నాయి, మంచి సీనియర్ ఎద్దులు. ఎవరికైనా అవసరం అయితే ఈ మక్తల్ ఆనంద్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.
దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే. కొన్నావా? ఎట్లా కొంట్రి? ఒకటి 1,20,000. ఎన్నెన్ని పళ్ళ మీద ఉన్నాయి కోడలు ఇవి? ఇది 6 పళ్ళు,
ఇవి 4 పళ్ళు అవుతుంది, 2 పళ్ళు.
ఇది 4 అవతలది 2 పళ్ళ కోడలను 1,20,000కు అయితే కొన్నారు. ఏ ఊరు మనది?
మన్మరి మన్మరి
మన్మారి. ఎక్కడ అది?
సర్దనగర్ దగ్గర, సర్దనగర్ దగ్గర
సర్దార్ నగర్ దగ్గర. మండల్ ఏది వస్తుంది మీకు? షాబాద్ మండల్, వికారాబాద్ జిల్లానా మీకు?
రంగారెడ్డి.
రంగారెడ్డి జిల్లా రైతులు అయితే 1,20,000 కొన్నారు. 2 4 పళ్ళ కోడలు. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
దంచెలు నడవాలి అది పచ్చి దంచెలు దంచెలు
పత్తి చేనులు మొలిచినా మీ దిక్కు? బాగా మొలిచినా?
వచ్చే దంచెలు నడుస్తున్నాయి.
వర్షాలు బాగుపడ్డాయా?
పడ్డాయి.
ఇక్కడ పడతలేవు కదా.
మళ్ళీ ఒక సన్నగా ముసురు పడితే ఇంకోసారి సన్నగా ముసురు పడితే ఇంకా బాగా వచ్చేసి.
అదే అదే
మనదే ఉందా?
అది కొత్తకోట.
కొత్తకోటనా? దగ్గర దగ్గర సైడు.
ఇక్కడ చూడు. పోయినా ఎంతకా? 1,40,000కి పోయినా ఇవి. ఫ్రెండ్స్, 1,40,000కు ఈ కోడలు అమ్ముడు పోయినాయి ఇప్పుడే మార్కెట్లో. 1,40,000. డబ్బులు కూడా కౌంటింగ్ నడుస్తుంది. ఫ్రెండ్స్, వీటికి కూడా రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. నరసింహ, ఎట్లా ఇవి?
రెండానా 1,50,000 చెప్తున్నా.
1,50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. చిన్నపొర్ల నరసింహ, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. ఎన్ని జతలు పట్టుకొచ్చినావు?
6 జతలు నుంచి 4 పోయినాయి.
6 జతలు తెస్తే 4 జతలు అయితే ఇప్పటికే సేల్ అయిపోయినాయి. ఇంకో జత ఉంది. అడిగిపోయారే వీటిని ఎవరన్నా? మళ్ళా 1,20,000కు అడిగిపోయినరట.
అడిగి 1,20,000,
మరి మీరే ఆడుకున్నారు?
1,30,000 ఇస్తాం.
1,30,000 అయితే ఫైనల్ ఇస్తావు. బాగోతాయి పనికి ఇట్లా?
వాటి బాబా 2 దిక్కులు పోతాయి.
రెండు రెండు దిక్కులు పోతాయట. జర ఇక్కడ జరుగు, నీవు లెఫ్ట్ రైట్ సైడ్ జరుగు జర.
పల్లెలోకి పడతాం.
ఫ్రెండ్స్, రెండు రెండు వైపులో అయితే పోతాయట. ఎవరికైనా అవసరం అయితే చిన్నపూర్లో నరసింహని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు నరసింహ.
9010
9010
7246.
724697. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఫ్రెండ్స్, ఈడ కూడా 2 జతలు కోడలే ఉన్నాయి. 2 జతలు పట్టుకొచ్చిండు మన ఈయన. బాగానే ఏం పేరు ఉంది కదా నీ పేరు? ఆంజనేయులు. బాగున్నా? ఏం మంచిగా తెచ్చినావు కోడలు. ఎన్ని పళ్ళలో ఉంటాయి అవి? 6 6 పళ్ళ కోడలు. ఎట్లా ఉండవు రేటు అవి? 1,30,000 దాంట్లకు. 2 6 6 పళ్ళు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? అడిగిరు ఎవరన్నా?
1,15,000 అడిగిపోతున్నారు. మరి నీవే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు?
1,25,000 అయితే ఇస్తా.
1,25,000 అయితే ఇస్తావు. పని బాగోతాయి మరి? నెంబర్ చెప్పు అయితే.
93
9391537784 ఫ్రెండ్స్, వీళ్ళదే ఇంకో జత కూడా ఉంది. ఇది ఎంత ఉంటుంది జత?
అది 1,15,000.
1,15,000 వీటికి చెప్తున్నారు. ఇవి ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
అవి ఆరారే ఉన్నాయి.
ఇవి కూడా 6-6 పళ్ళలో ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇవి మరికల్ మండల్, ఏ ఊరు మనది? నారాయణపేట జిల్లా చిత్తనూరుకు చెందిన ఆంజనేయులువి. మళ్ళీ ఎవరికన్నా అవసరం అంటే నా పని పోకపోతే మాత్రం వాపస్ తీసుకుంటాడట.
కూడా వాపస్ పని పోకపోయినా
నెంబర్ చెప్పు, దీనిలో నెంబర్ చెప్పు నువ్వు.
రెండు నెంబర్ ఒకటే.
నువ్వు చెప్పు, నీవి కావాలట నెంబరు.
అదే నెంబరు.
అది ఇంతకుముందు నెంబర్ చెప్పింది కదా, అదే నెంబర్లో కాంటాక్ట్ కావచ్చు ఫ్రెండ్స్. మరి వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ అయితే చూద్దాం. మరి ఇది బ్యాక్ సైడ్. ఇది ఏం రేట్ ఎద్దులు? నమస్తే నమస్తే. 1,10,000, 1,10,000. 1,25,000? 1,35,000 అట. 1,35,000 చెప్తున్నారు. ఏ ఊరు మనది? ముగ్దుంపూర్ మండల్, ఉట్కూరు మండల్, ముగ్దుంపూర్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1.10 అడిగిపోతున్నారు. 1,10,000 అడుగుతున్నారట. మీరే ఆడుకున్నారు మళ్ళా? 1.20, 1,20,000 అయితే ఇస్తారట. బాగోతాయి పని ఇట్లా. ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు ఒకసారి. 9948930953. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ముగ్దంపూర్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ రాజును కాంటాక్ట్ చేయొచ్చు. పోయినా ఎంత పోయినా అంట
ఏం అక్కడ వేస్తున్నారు అబ్బా, ఎంత పోయినావు?
ఫ్రెండ్స్? ఇవి కూడా సేల్ అయినాయంట. మళ్ళీ అడుగుదాం ఎంత కమ్ముడు పోయినా అనేది. ఎంత పోయినా ఇవి?
ఏమన్నా తెలియదు.
1,40,000 కదా మేము.
1,40,000కి పోయినా? ఎట్లా ఇవి? 1.50కి పోయినాయి ఫ్రెండ్స్. 1,50,000కు సేల్ అయినాయంట ఇవి ఇప్పుడే మార్కెట్లో. కొన్నది యా ఊరోళ్ళు? ధన్వాడ. మీరే కొన్నారా? ధన్వాడ రైతులు అయితే కొన్నారు. మరి తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా వాళ్ళతో 1,50,000 అంట. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బే దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం రైతులు చాలా వరకు అయితే రైతులు పెద్ద మొత్తంలో మార్కెట్కి అయితే వచ్చింది, కానీ అనుకున్నంత స్థాయిలో అయితే ఎద్దులు అయితే రాలేదు. ఫ్రెండ్స్, మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.